జగద్రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని ప్రియులారా, మనము ప్రతిదినము ఉదయం ఎనిమిదిన్నరకు, రాత్రి ఎనిమిదిన్నరకు నూట ముప్పై ఎనిమిదవ ఛానల్ ELOHIM ఈ టీవీలో నుంచి మరి శాంతి సందేశములు అనే పేరుతో మరనాత విశ్వాస సమాజం రేపల్లి ఎనిమిదవ వార్డు నుండి వింటూ ఉన్నాము. దేవుడు ఈ పాటి అవకాశం కల్పించినందుకు నేను ప్రభుకు మహిమ చెల్లిస్తున్నాను. మరి వీక్షిస్తున్నా వింటున్నా మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ పూట మనము యాకోబు జీవితంలో నుంచి మరొక భాగాన్ని ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఏమిటండి అనంటే, మరి తల్లి డైరెక్షన్లో మోసగాడిగా మారి అన్నను తండ్రిని మోసం చేసి చివరికి అక్కడ ఇమడలేక అన్నగారి యొక్క పగను బట్టి అమ్మ సలహా మేరకు మళ్ళీ తిరిగి మేనమామ గారింటికి పద్దనరాము పారిపోతున్నట్లు మనం నేర్చుకున్నాం. ఇలా అలజడి, మరి మరణము, మరణభీతి వంటి వాటికి నిలయంగా ఉన్న బెయేర్షెబా నుండి యాకోబు హారాను వైపుగా ఉన్న వాళ్ళ మేనమామ అయినటువంటి పా గ్రామము పద్దనరాము వెళ్ళడానికి అతడు బయలుదేరి వెళ్ళినట్లును, మార్గమధ్యములో దేవుడు అతన్ని సందర్శించి సమస్తాన్ని ఇచ్చి దీవిస్తానని, తిరిగి ఇక్కడికే నిన్ను రప్పిస్తానని, నేను చెప్పే ప్రతి మాట నీ పట్ల నెరవేర్చు వరకు కూడా నీ చెయ్యి నేను విడిచిపెట్టనని దేవుడు చెప్పడం మనం విన్నాం. తదుపరి యాకోబులో ఒక వినూత్నమైన మార్పు, దేవుని మాట ప్రకారం బయలుదేరి వెళ్ళడం, సుమారు ఐదు వందల మైళ్ళ దూరము ప్రయాణం చేసి పద్దనరాము సమీపంలో ఉన్న తన మేనమామ గారి కూతుళ్ళు లేయా రాహేళ్లను సందర్శించడం, మరి మామగారికి పరిచయస్తుడై అక్కడే ఉండి మరి అనేక రీతులుగా తను మరి పరిచర్య చేశాడు. పద్నాలుగేళ్ళు అతడు జీతం చేశాడు. ఇద్దరు భార్యలను సంపాదించాడు ఆ దేశ ఆచార ప్రకారం. వారి యొక్క మరి పనికత్తెలను కూడా అతడు స్వీకరించాడు. ఆ రీతిగా మరి పదమూడు మంది సంతానాన్ని, పన్నెండు మంది కుమారులు, ఒకే ఒక కుమార్తె దీనా అనే పేరు గల అమ్మాయిని అతడు సంపాదించుకున్నాడు. అలాగే దేవుని మహోన్నతమైనటువంటి యొక్క కృపలో దేవుడు చెప్పినట్లే యాకోబును దీవించగా మరి వేల కోట్ల రూపాయలు ప్రాపర్టీని అతడు సంపాదించాడు గొర్రె మేకల మందల రూపంలో.
మీరు గ్రహించండి, దేవుడు ఒక మనిషిని దీవించాడు అని చెప్పడం మనం మొదట అలవాటు చేసుకోవాలి. ఎవరి సొమ్మో దోచుకున్నాడు, ఎవరి నోళ్ళలో కొట్టి పెద్దాడయ్యాడని చెప్పడం సహజమైపోయింది ఈ లోకంలో. దేవుడు ఒక మనిషిని దీవించలేడా? ఏదో ఒక చిన్నపాటి మందిరం కట్టుకున్నాం మేము రేపల్లెలో. ఒక ఆయన వచ్చి నాకు కోటి రూపాయలు అమెరికా దేశం నుంచి ఈ దేశానికి వస్తాయి, మీ అకౌంట్లో అవి వేసుకుని ఓ ఐదు లక్షలు మీరు తీసుకుని తొంభై ఐదు లక్షలు నాకు ఇవ్వండి అని అన్నాడు. మంచిదేనండి నువ్వు చెప్పడం, నాకు అకౌంట్ ఏది అన్నాను నేను. అమెరికా దేశం అకౌంట్ లేకుండా ఇంత పెద్ద మందిరం ఎందుకు కట్టావయ్యా నువ్వు అన్నాడు. అంటే విదేశ సహాయము, పరుల సహాయము ఇంకేదేదో రూపంలో మనం సంపాదిస్తాం తప్ప, మరి ఈ దేశంలో ఉండి దేవుడు దేవుడిచ్చిన చిన్న సంఘం యొక్క ఆ సహకారము సౌజన్యంతో మనం ఏమి చేయలేమా? ఆ రోజు నాకు అది ఆలోచనలోకి తెచ్చింది అనుకోండి. ఇవాళ చాలామందికి అదే దేవుడు దీవించాడు అనే విషయం. విదేశాల నుంచి వచ్చిన డబ్బుతో కూడా ఇక్కడ దేవుని పని జరిగిస్తే అది దేవుడు దీవించినట్లు కాదని నేను చెప్పట్లేదు. అది కాదు అసలు అక్కడ సంగతి. ప్రజాభిప్రాయం అలా ఉంటుంది. ఓ మనిషిని దేవుడు దీవించాడు అంటే దేవుడు దీవించాడు అనే పదం అక్కడ రావడం లేదు. వాళ్ళు అడ్డగోలుగా అన్యాక్రాంతంగా సంపాదించారు అనే మాట వస్తుంది అక్కడ. దేవుడు అనే పేరు పోతుంది. దేవుడు దీవిస్తాడు అనేటటువంటి ఆ నినాదమే అసలు అక్కడి నుంచి అంతరించిపోతుంది. అది కరెక్ట్ కాదు కదా. దేవుని సహాయం లేకుండా ఓ మనిషి యొక్క కృషికి దేవుడు కృప తోడు రాకుండా ఎవడో ఆశీర్వదింపబడటం దుర్లభము, అసంభవం కదా. అందుకని ఇక్కడ మనం నేర్చుకుంటున్నాము, అతడు బహుగా దీవించబడ్డాడు. దీవించబడిన తరువాత అతడు తన వారి చేత ద్వేషింపబడటం మొదలుపెట్టాడు. నేను గతంలో మీకు మనవి చేశాను, దేవుని చేత ఆశీర్వాదాలు పొందకుండా మనకు మనమే ఏదో కొద్ది గొప్ప కష్టపడి ఏదో కట్టుకుని తిని త్రాగుతూ జీవిస్తూ మన జీవన శైలిని అట్లా మనుషుల మధ్య వెళ్తా ఉన్నాం, జనజీవన స్రవంతిలో కలిసిపోతూ ఉన్నాం. నిజమే. కానీ ఒక ఉన్నతమైన స్థాయిలోకి మనం వచ్చి ప్రజలలో గొప్ప ప్రత్యేకమైన గుర్తింపు ఎప్పుడైతే మనం పొందామో దేవుని బిడ్డలారా, ప్రజల యొక్క కన్ను, శత్రువు యొక్క కన్ను బంధువుల యొక్క కన్ను కూడా నీ మీద పడుతుంది. నువ్వు ఒక రూపంలోకి వచ్చినప్పుడు, నువ్వు ఏమీ లేకుండా నానా అవస్థలు పడి నీ భార్య బిడ్డలతో కన్నీళ్లు మంచినీళ్లుగా తాగుతూ మోకాళ్ళ యుద్ధం చేసి బ్రతుకుతున్న కాలంలో నీకు చేయూతనిచ్చి నేనున్నానని చెప్పడం చేతగాని వాడు, వాడు బంధువైన స్నేహితుడైనా, వాడు అయినాడైనా కానివాడైనా, వాడు చుట్టమైనా రక్త సంబంధి అయినా ఎవడైనా, ఇప్పుడు ఒక రూపంలోకి నువ్వు వచ్చిన తర్వాత నీ దగ్గరికి రావడం పెద్ద ఆశ్చర్యమేమి కాదు, అబ్బరం కాదు. చూడండి, భార్య బిడ్డలతో సొమ్ము సంపదతో దేవుడు చెప్పిన మాట నెరవేర్పులోకి వచ్చిన దగ్గర నుంచి యాకోబు దేవుని మాటను గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఒక దినమున యాకోబు నడుస్తూ వెళ్తూ ఉన్నాడు. అటుగా తనకున్న బావమర్దులు అంటే లాబాను కుమారులు యాకోబును గురించి ఏమని చెప్పుకుంటున్నారంటే, ముప్పై ఒకటవ అధ్యాయం ఆదికాండం మొదటి వచనం చదువుతున్నాను చూడండి. లాబాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకుని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ అవదాస్తి సంపాదించనని చెప్పుకొనిన మాటలు యాకోబు వినెను. చాలా జాగ్రత్తగా వినండి. బావగారు యాకోబు లాబాను కుమారులకు బావగారు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు అక్కలకు మొగుడు. ఎలా వచ్చాడో గత ఇరవై సంవత్సరాల నాడు ఇక్కడికి ఎలా వచ్చి మామగారి ఆజ్ఞానువర్తి అయి జీతం చేశాడు, ఎలా అణిగి మణిగి ఉన్నాడో, పద్నాలుగేళ్ళు జీతం చేసి ఇద్దరు కూతుళ్లను భార్యలుగా ఎలా స్వీకరించాడో, వారి ప్రేమకు ప్రతీకలైన బిడ్డలను ఆయన ఎలా సంపాదించాడో, ఆస్తుల కొరకు అతను అడగకపోయినా దేవుడు అతని బిడ్డలకు కావలసిన ఆస్తిని, భవిష్యత్ సంపదను ఏ విధంగా దేవుడు యాకోబుకు సమృద్ధిగా అనుగ్రహించాడో వీళ్ళందరూ కళ్ళ కట్టినట్లు చూస్తూనే ఉన్నారు, ముఖ్యంగా బావమరుదులు. కానీ దేవుడు వారిని దీవించాడు అనే మాట వాళ్ళ నోట్లోంచి రావడం లేదు. వీళ్ళు అనుకుంటున్నారు, అన్నయ్య ఏమిట్రా తమ్ముడు, చూచావా మన నాన్నకు కలిగిన ఆస్తిని అంతటినీ యాకోబు ఎలా స్వాధీనం చేసుకున్నాడో. యాకోబు అంట, బావగారు కాదంట, పరాయివాడి వలె సంబోధిస్తున్నారు.
చూచారా, దేవుని చేత దీవించబడిన వాడిని గురించి మాట్లాడాలి అంటే ఇంట్లో వాడైనా బయట వాడైనా పొగరు పట్టి, ఒళ్ళు బలిసి, కళ్ళు మెరకలెత్తి, మనస్సు మదించి ఎలాంటి మాటలు మాట్లాడతారంటే సహజమైన సహజమైన ప్రాథమిక మర్యాదను కూడా పోగొట్టుకుని మాట్లాడే స్థాయికి వెళ్ళిపోతుంది వాళ్ళ విషపూరితమైన ఈర్ష్య. జాగ్రత్త, దేవుడు నిన్ను దీవించిన తదుపరి నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి. యాకోబు ఈ మాటలు మొదటిసారి విన్నాడు. తనను గురించి తన బావమరుదులు వాళ్ళ అక్కలకు మొగుణ్ణి, మేనల్లుళ్ళు మేనగోళ్ళు కూడా పుట్టారే, ఇక్కడ పని చేస్తూ బ్రతుకుతున్నానే, గ్రాడ్యువల్గా క్రమేపీ దేవుడు అతన్ని దీవించాడు, బావగారిని దీవించాడు. బావగారిని వాళ్ళ బిడ్డల్ని దేవుడు దీవిస్తే మన అక్కలు కూడా ఆయనతో సుఖంగా ఉంటారనే ప్రాథమికమైన మర్యాద కూడా, ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా యాకోబు అని సంబోధిస్తున్నారు వీళ్ళిద్దరూ. చాటున జాగ్రత్త, పై పైన మాటలు పైత్యపు తేపులతో పిక్కల బీళ్ళుగా తిని అందినంత తిని దోచుకుని నీ ఇష్టానుసారంగా అనుభవించి బయటికెళ్ళి నోటికొచ్చినట్లు మాట్లాడబాక, దేవుడు వింటున్నాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సహజమైన మన ఇరుగు పొరుగు మాటలు మనుషులతో, మన నైబర్స్తో, మన కొలీగ్స్తో, సమకాలికులతో ఎంత సహజమైన మర్యాదతో సంబోధిస్తామో అది కూడా ఇంట్లో ఉన్న అక్క బావలను గురించి మాట్లాడటం చేత కదా నీకు. నువ్వు దీవించబడతావా? నిన్ను దేవుడు దీవించాలా? ఇరవై ఏళ్ళుగా ఈ ఇంట్లో ఊడిగం చేస్తూ దేవుడు చిత్తానుసారంగా ఆశీర్వదింపబడిన మాట నువ్వు వినలేదా? నీ కళ్ళు పూడుకుపోయినాయా? దేవుడు చిత్తాన్ని నెరవేర్చిన ఒక మనిషిని నిత్యము నిలబెడతాడని చెప్తున్నాడు కదా ఒకటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేడు వచనంలో. లోకము దాని ఆశలు నశించి గతించిపోతాయి, కానీ దేవుని చిత్తమును నెరవేర్చేవాడు నిరంతరము నిలుచునని చెప్పాడు కదా దేవుడు. అది కూడా నీకు గుర్తులేదా? జ్ఞాపకం చేసుకో. దేవుని చిత్తమునకు లోబడకుండా నీ ఇష్టానుసారంగా జీవించే తీరుందే, అది నిన్ను మరింత కృంగదీస్తుంది తప్ప పైకి రానీదు. కొన్నిసార్లు నువ్వు పైకొచ్చి పచ్చగిలినట్లుగా కనబడతావు, అది ఉట్టి అబద్ధం.
చూసావా అన్నయ్య, యాకోబు మన నాన్న ఆస్తిని దోచుకున్నాడు రా. ఎక్కడ దోచుకున్నాడు రా? మీ ఇద్దరు ఎక్కడ చూశారా మీ నాన్న ఆస్తిని? సరే, బావనే మర్యాద మీకు తెలీదు, మీరు మర్యాద పోగొట్టుకున్నటువంటి అమర్యాద కలిగినటువంటి మూర్ఖులు మీరు, గర్వాంధులు, సత్యాన్ని గ్రహించలేని గుడ్డివాళ్ళు, ఆధ్యాత్మిక అంధులు అనుకుందాం కాసేపు. మీ నాన్న సొమ్మును యాకోబు అనే మీ బావ ఎక్కడ దోచుకున్నాడో చెప్పగలరా? నోరుందని మాట్లాడటమే కదా, ఎక్కడ దోచుకున్నాడు రా? దేవుడు కదరా మీ కళ్ళ ముందు అతన్ని దీవించింది. అద్భుతమైనటువంటి ఆశీర్వాదం. దేవుని బిడ్డ, మళ్ళీ నిన్ను హెచ్చరిస్తున్నాను, దేవుడు నిన్ను దీవించడం మొదలుపెట్టాడు, ఇంకా దీవిస్తాడు. ఓ సత్యం చెప్తాను, నీవిప్పుడు దీవించబడే దాంతో గర్విష్ఠివై అహంభావివై ఇంతే చాలు అనుకోబాక. అసలు దీవెన ఇంకా ఇవ్వలేదు దేవుడు నీకు. నీకు నీ బిడ్డలు ఒక రూపంలో ఉన్నారేమో, ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళారేమో. టీచర్లు, లాయర్లు, లెక్చరర్లు, డాక్టర్లు, యాక్టర్లు, ఓ బలమైనటువంటి వారుగా ఉన్నారేమో నీ బిడ్డలు. కానీ అది అంత అయిపోయినట్టు కాదు, ఇంకా నీ బిడ్డలకు ఇవ్వాల్సింది బోల్డంత ఉంది. నువ్వు కొంచెం ఆగి నిబ్బరంతో ఆలోచించు. నువ్వు చూసింది కాదు, ఇంకా చూడవలసింది చాలా ఉంది. అంతా అయిపోయిందని నీకు తెలియకపోగా ఎవరో చెప్పిన మాట విని నువ్వు డౌన్ స్టేర్కు రాబాక. నీ దగ్గర ఉన్న పెద్ద జబ్బు ఏంటంటే చుట్టుపక్కల నిన్ను రకరకాలుగా మెచ్చుకుంటా ఉంటే నీకు ఒళ్ళు పొంగి అసలు తిన్నని మార్గంలోంచి వంకరలోకి తెగబడిపోయే ప్రమాదం ఉంది నువ్వు. ఇది మానవ నైజం. హెచ్చింపబట్టం తేలిక, మొన్న చెప్పాను నేను మీకు, హెచ్చింపబట్టం తేలిక, కానీ హెచ్చింపబడిన తర్వాత ఆ స్థితిని, ఆ స్థాయిని, ఆ స్టేటస్ను నిలబెట్టుకోవటం కష్టం. జాగ్రత్త. నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు విచ్చలవిడిగా అనుకున్నాడు యాకోబు. చీచిచి, మా బావమరుదులు ఇంత బాగా నన్ను చాటున దుర్మార్గంగా మాట్లాడతారని నేను అనుకోలేదు, ఇలా అనుకుంటున్నారా? హోరి, ఎన్నాళ్ళ నుంచి ఏదో మా బావగారిని మా అక్కల్ని దేవుడు అద్భుతంగా దీవించాడని చెప్పుకుంటున్నారని అనుకుంటున్నానే, భ్రమిస్తున్నానే నేను. వేళలో విషముందో, ఇంత లోతుగా విషముందని నేను అనుకోలేదే అని యాకోబు చూచాడు. ప్రియదేవుని బిడ్డలారా, యాకోబు చూచాడు. అక్కడి నుంచి ఒక్కడుగు ముందుకెళ్ళాడు. ముందుకెళ్తే రెండో వచనంలో ఆ వేళ దేవతలే కొర్ర కొంకలు, మామయ్య గారు పెద్ద ఆయన కదా, బిడ్డల్ని కానీ నాకు ఇచ్చింది, నన్ను అల్లుడిగా చేసింది, జీతం మార్చినా, నన్ను సరిగ్గా చూచినా చూడకపోయినా పద్నాలుగేళ్ళు జీతం చేయించుకున్నా, మొత్తం మీద ఇద్దరు కూతురు నాకు ఇచ్చాడు, మరి నన్ను అల్లుడిగానే అంగీకరించాడు, ఆయన నన్ను ప్రేమతో చూస్తాడని అటు ముందుకెళ్తే రెండో వచనం చదువుతున్నాను. మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడ్ల ఉండలేదు. జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ బావమరుదులు కుర్రాళ్ళని అనుకున్నాడు కానీ యాకోబు బావమరుదుల కంటే మామే, తల మెరిసిపోయినటువంటి మామే, పెద్ద అనుభవం కలిగినటువంటి పెద్ద వయసు కలిగిన మామే కొడుకుల కంటే ఇంకా విషపూరితంగా ఉన్నాడని లాబానుకు చూడగానే అర్థమైంది. మొన్న నిన్న ఉన్నట్లు లేదంటే ఇవాళ ఆయన ముఖం పేనం మీద మాడిపోయిన పెసరట్లాగా ఉందంట. చూడటానికి అసహ్యం పుట్టిందంట. అతని మనసులో వేదన కలుగుతోంది. ఛీ, దేవుడు నన్ను ఇంతగా దీవించాడు, ఇన్నేళ్లుగా ఇక్కడ వెట్టి చాకిరీ చేశాను, కానీ వీళ్ళ మనోభావాలు నా మీద విషపూరితంగా ఉన్నాయి. నేను ఇప్పుడు ఏం చేయాలి? ఇంటికి వెళ్లకుండా, భార్య బిడ్డల దగ్గరికి వెళ్లకుండా, ఎవరితో మాట్లాడే అవకాశం లేక ఇంట్లో వాళ్ళే నాకు విషపూరితమైన శత్రువులుగా కనబడుతున్నారు కనుక మందల మధ్యకెళ్ళి మోకరించాడు అనుకుందాం కాసేపు. మూడో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినండి. అప్పుడు యెహోవా, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా, యాకోబు పొలములో తన మంద యొద్దకు రాహేలును లేయాను పిలిపించి వారితో ఇట్లనెను. మీకు తెలుసు తర్వాత కథ. భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళటం మానేశాడు. భార్య బిడ్డలు భార్య ఇద్దరు భార్యలు వచ్చారు. ఏమండి ఇంటికి రాకుండా ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు మమ్మల్ని? ఏం చెప్పను, మీ తమ్ముళ్ళు చూస్తే ఇలా ఉన్నారు, నేను మీ నాన్న సొమ్ము దోచుకున్నానంట, వాగ్దాన ప్రకారంగా దేవుడు నన్ను దీవించిన సంగతి వాళ్ళు గుర్తించలేదంట. కుర్రగాళ్ళు వాళ్ళదేముందులేమని మీ నాన్నగారి దగ్గరికి వెళ్తే ఆయన ముఖం మాడిపోయింది. వీళ్ళకంటే ఆయనకి ఎక్కువ విషం గుండె నిండా అరచేతి మందాన్ని ఉన్నట్లుగా కరడు కట్టినట్లు నా కళ్ళకు కనబడుతుంది. మీరేమంటారు? పదండి వెళ్ళిపోదాం. ఇంతకీ మీ ఉద్దేశం ఏమిటి? గత రాత్రి నేను ప్రభు దగ్గర మోకరించాను. దేవుడు నిన్ను దర్శించిన స్థలానికి వెళ్ళి నువ్వు అక్కడ ఏం మరి ప్రమాణం చేశావో ఆ మందిరాన్ని కట్టి అక్కడ దశంభాగం చెల్లించి నీకు ఇచ్చిన ఆస్తితో నువ్వు ఆశీర్వదింపబడి వర్ధిల్లుమని చెప్పి దేవుడు చెప్పాడు. మీరేమంటారు అంటే ముక్త కంఠంతో వెళ్దాం పదమని సామాన్లు సర్దుకుని బయలుదేరి తన యొక్క ఆ తండ్రికి చెప్పకుండానే వాళ్ళ బిడ్డలు, తన పనివాళ్ళు, తన పరివారం అంతటితో కలిసి యాకోబు తిరిగి బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఆయన ఇప్పుడు బేతేలుకు వెళ్ళవలసి ఉన్నాడు. ఆయన ఇక్కడి నుంచి బయలుదేరాడు. అందుకే ఈరోజు నేను మీతో చెప్తున్నాను, ఇదిగో ఈ భాగంలో నువ్వు ఆశీర్వదింపబడిన తర్వాత నీకు శత్రువులు నీ ఇంటి వాళ్లే. జాగ్రత్తగా బ్రతుకు. దీవించడం దేవుడి ఉద్దేశం చిన్న విషయం, నువ్వు నిలబెట్టుకోవటం కష్టం. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిన్ను కాపాడుకో. దేవుని ఎదుట ఎక్కువగా విజ్ఞాపనలు చేయి. నిన్ను, నీ బిడ్డలను, వారి భవిష్యత్తును, దేవుడు నీకు ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకోకుండా కాపాడుకో. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, నీ మాటల బిడ్డల హృదయాల్లో ఫలింప చేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.